సో మొత్తానికి ఎన్నికలు అయిపోయినాయి. ఇదే రోజు రిజల్ట్ రాబోతుంది. అయితే ఇక్కడ సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి సెవెంటీన్ సి గురించి ప్రస్తావించిండు. తన జూమ్ మీటింగ్లో మంత్రులతో, ఇన్ఛార్జీలతో, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులతో ఆయన సెవెంటీన్ సి ప్రాముఖ్యత గురించి వివరించిందంటే మీరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అసలు ఎన్నికలల్లా సెవెంటీన్ సి అంటే ఏంది అన్నది మనం ఇక్కడ చూద్దాం. ఫామ్ సెవెంటీన్ సి అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఫామ్ సెవెంటీన్ సి పోలింగ్లో, కౌంటింగ్లో అక్రమాలు జరిగితే అడ్డుకును అడ్డుకట్ట వేసే ఆయుధం అని చెప్పొచ్చు. ఫామ్ సెవెంటీన్ సిలో రెండు పార్ట్లు ఉంటాయి. అందులో ఒకటి సెవెంటీన్ సిఏ, రెండవది seventeen C B. Form seventeen C part A అంటే పోలింగ్ జరిగిన నలభై ఎనిమిది గంటల్లో ఎన్నికల అధికారులు దీన్ని అభ్యర్థులకు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ చాలాసార్లు ఇది సాధ్యపడడం లేదు. తమకు ఇంకా అన్ని చోట్ల నుంచి పోలింగ్ వివరాలు రావడం లేదంటూ ఎన్నికల అధికారులు ఆలస్యం చేస్తున్నారు. ఈ విషయంపై రాజకీయ పార్టీలు చాలాసార్లు ఎన్నికల అధికారులపై సెంట్రల్ election కమిషన్కు ఫిర్యాదు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకోసమే ఫామ్ సెవెంటీన్ సి గురించి రేవంత్ రెడ్డి గారు ఇంత అద్భుతంగా, జాగ్రత్తగా, సరే జాగరూకతతో చెప్పారని మనం అర్థం చేసుకోవాలి. ఇందులో ఇంకా వివరాలు ఏముంటాయంటే, ఆ పోలింగ్ జరిగిన శాతం, పోలింగ్ బూతుల వారీగా నమోదైన ఓట్లు, పోలింగ్ స్టేషన్ పేరు, దాని కోడ్ నంబరు, మొత్తం ఓటర్ల సంఖ్య, ఓటు వేసిన వారి సంఖ్య, ఆమోదించిన తిరస్కరించిన ఓట్ల వివరాలు, తిరస్కరణకు కారణం ఏమిటి అనే వివరాలు పూర్తిగా ఉంటాయి. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల వివరాలు ఇందులో ఉంటాయి. ఈ డేటా మొత్తాన్ని పోలింగ్ ముగిసిన నలభై ఎనిమిది గంటలు ఎన్నికల అధికారులు ఈ పార్ట్ ఏలో నమోదు చేసి అభ్యర్థులకు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే వారికి కలిగిన అనుమానాలను అధికారులు తీర్చాల్సి ఉంటుంది. ఇక ఆఖరిది form seventeen C part B, counting centre వివరాలు, పోటీలో ఉన్న అభ్యర్థుల పేర్లు, వారికి వచ్చిన మొత్తం ఓట్లను ఇందులో పొందుపరుస్తారు. లెక్కించాల్సిన మొత్తం ఓట్లకు బూతుల వారీగా లెక్కించిన ఓట్ల సంఖ్య సమానంగా ఉందా లేదా అనేది ఇందులో నమోదు చేస్తారు. పోలైన మొత్తం ఓట్లకు లెక్కించాల్సిన ఓట్లకు ఏమైనా వ్యత్యాసం ఉందా, సమానంగానే ఉన్నాయా అనే వివరాలు ఇందులో ఉంటాయి. పోలింగ్ రోజున రాజకీయ పార్టీలు ఏమైనా గోల్మాల్ చేసినా కౌంటింగ్ రోజున ఇందులో దొరికిపోతారు. వీటన్నింటినీ కౌంటింగ్ కేంద్రాల్లో ఉండే సూపర్వైజర్లు ఎప్పటికప్పుడు ఇందులో నమోదు చేస్తారు. సో మొత్తానికైతే ఈరోజు కౌంటింగ్ కొన్ని గంటల్లో స్టార్ట్ కాబోతుంది. అందుకోసమే ఎస్పెషల్గా రాష్ట్ర ముఖ్యమంత్రి దీని మీద ఆరా తీస్తున్నాడు. ఇక్కడనే కాకుండా పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు కూడా ఈ form C A and B మీద వాళ్ళు చాలా జాగరూకత ఉన్నారు. ఎందుకంటే అధికారులు ఏమైనా ప్రలోభాలకు లోనైపోయి అక్రమాలు చేస్తారేమని చెప్పేసి వాళ్ళకు ఒక భయం ఉంది. దీన్ని బట్టి సో లెక్కింపు సక్రమంగా జరుగుతుందా లేదా అని చెప్పి అనుమానాలు కూడా వాళ్ళకు ఉన్నాయి. అందుకోసమే ఈ సెవెంటీన్ సి అండ్ సెవెంటీన్ సిలో ఏ అండ్ బి పార్ట్ల గురించి వీళ్ళు ఇంత జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సో ఏది ఏమైనా కూడా ఎన్నికలు సజావుగా జరిగినాయి, చాలా మంచిది. సో కౌంటింగ్ కూడా చాలా చక్కగా జరిగి సరైన నిర్ణయం, సరైన ఫలితాలని సరైన రీతిలో అందజేస్తారని మనమంతా ఆశిద్దాం.